ఆంధ్రప్రదేశ్లో తాజాగా జరిగిన ఎన్నికల్లో ఎవరు ఓడిపోయినా pawan kalyan మాత్రం గెలుస్తున్నాడు. ఎందుకంటున్నాను ఈ మాట? ఎందుకంటే pawan kalyan ఈసారి రెండెంకలు దాటి అసెంబ్లీలో సీట్లు సంపాదించుకోబోతున్నాడు. బహుశా పార్లమెంట్లో కూడా అడుగు పెట్టబోతున్నాడు. సో అది గొప్ప అచీవ్మెంట్. అది అంత తేలిగ్గా రాలేదు. దానికి చాలా ఇబ్బందులు పడ్డాడు, చాలా ఒత్తిడిని ఎదుర్కొన్నాడు. ఒకసారి గతంలోకి వెళ్దాం. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో నూట ముప్పై ఏడు సీట్లో పోటీ చేసింది janasena. మొత్తంగా చూసినప్పుడు ఐదు పాయింట్ ఐదు మూడు శాతం ఓట్లు వచ్చినాయి. కంటెస్టెడ్ సీట్స్ అంటే నూట ముప్పై ఏడు సీట్లు కంటెస్ట్ చేశారు కాబట్టి ఆ సీట్ల ప్రకారం చూస్తే ఆరు పాయింట్ ఏడు శాతం ఓట్లు వచ్చినాయి. ఆరు పాయింట్ ఏడు శాతం ఓట్లు వచ్చినా వచ్చినటువంటి సీట్లు మాత్రం ఒక్కటే, రాజోలు ఒక్కటే. ఆ వ్యక్తి కూడా వెళ్ళిపోయాడు అనుకున్న తర్వాత. సో పర్సంటేజ్ వల్ల లాభం లేదు అనే విషయాన్ని గ్రహించాడు pawan kalyan. ఉదాహరణకి రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పది శాతానికి పైగా ఓట్లు వచ్చినాయి జనసేనకి. అదేవిధంగా తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇరవై శాతానికి పైగా ఓట్లు వచ్చినాయి. అంటే సామాన్యమైన విషయం కాదండి, ఇరవై శాతానికి పైగా ఓట్లు రావడం అంటే తొమ్మిది నియోజకవర్గాల్లో. ఈ లెక్క ప్రకారం చెప్తున్నాను నేను, కనీసం ఈసారి పది నంబర్ని దాటేటువంటి అవకాశం ఉంది అసెంబ్లీలో janasena అని. నర్సాపురంలో రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు శాతం ఓట్లు వచ్చినాయండి. భీమవరంలో ముప్పై రెండు పాయింట్ నాలుగు మూడు శాతం ఓట్లు వచ్చినాయి. గాజువాకలో ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం వచ్చినాయి. రాజోల్లో ముప్పై మూడు పాయింట్ నాలుగు ఆరు శాతం ఓట్లు వచ్చినాయి. ఈ విధంగా చాలా చోట్ల ఇరవై శాతానికి పైగా ఓట్లు వచ్చినాయి. అయినా కూడా వచ్చిన సీటు ఒక్కటే. ఆ కారణం చేత ఎలక్టోరల్ అర్థమెటిక్ అని ఒకటి ఉంటుంది. ఆ ప్రకారం వెళితే కానీ మనం నిలదొక్కుకోలేము. మనం మళ్ళీ వాళ్ళు వీళ్ళు చెప్పారు కదా అని చెప్పి ఒంటరిగా పోటీకి వెళితే మన భవిష్యత్తు మనుగడ ప్రశ్నార్థకము అనే విషయాన్ని అర్థం చేసుకున్నాడు pawan kalyan. అందువల్లే పొత్తు కోసం వెళ్ళాడు, పొత్తు కోసం ప్రయత్నించాడు, పొత్తులో ప్రధాన పాత్ర వహించాడు. బీజేపీ, tdp, janasena కలవడంలో ముఖ్య పాత్ర వహించింది ఖచ్చితంగా పవన్ కళ్యాణే. ఎందుకు చేశాడు ఇదంతా? ఎస్పెషల్లీ tdp తో పొత్తు విషయంలో అతను చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. అంటే ఇబ్బందులు అంటే అతను బాగా టార్గెట్ చేసి అటాక్ చేశారు ఆ విషయంలో. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి ఈ పొత్తు పెట్టుకున్నాడని, చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బులు తీసుకొని ఈ పొత్తు పెట్టుకున్నాడని, ప్యాకేజ్ స్టార్ అని, పావలా స్టార్ అని ఇట్లా ఇష్టారాజ్యంగా ఒక విషెస్ ప్రాపగాండా చాలా చేశారు. ycp వాళ్ళు పెద్ద ఎత్తున చేశారు. ycp లో ఉన్నటువంటి కాపు నాయకులు చేశారు. వాటి వేటికి వెరవలేదండి. తర్వాత ఆయన పార్టీలో ఉన్న వాళ్ళు కూడా చేశారు. ఆయన మద్దతుదారులు, ఆయన సానుభూతి పరులు అనుకునేవాళ్ళు, కాపు నాయకులు అనుకునే వాళ్ళు కూడా చేశారు. నువ్వు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయడానికే ఈ పొత్తు పెట్టుకున్నావా అని. ఇదంతా ycp ప్రోద్బలంతోనే జరిగింది, అది వేరే విషయం. కానీ ఆ టైంలో దీన్ని తట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు. అయినా కూడా గట్టిగా నిలబడ్డాడు. స్పష్టంగా చెప్పాడు, పొత్తు ఉంటుంది, ఈసారి అపోజిషన్ ఓట్లని చీలనివ్వను, వ్యతిరేక ఓట్లను చీలనిస్తే మళ్ళీ అధికార అధికార పార్టీ అయినటువంటి ycp గెలుస్తుంది. ycp ని మళ్ళీ అధికారంలోకి రాకుండా చేయడమే ప్రధాన కర్తవ్యం. ఆ ఉద్దేశంతోనే నేను ఈ పొత్తు పెట్టుకున్నాను. కాబట్టి ఎవరెన్ని చెప్పినా సరే ప్రతిపక్షాల ఓట్లని చీలనివ్వను అని చెప్పాడు. అందులో సఫలమయ్యాడు. నిన్న జరిగిన ఓటింగ్ సరళి చూస్తే ఒకవేళ ఆ ఒత్తిడికి లొంగి తన మద్దతుదారులు అనుకునేవాళ్ళు, సానుభూతి పరులు అనుకునేవాళ్ళు చెప్పే మాటలన్నీ విని ఒంటరిగా కనుక వెళ్ళుంటే మళ్ళీ దెబ్బ తగిలేదండి. ఎందుకంటే మూడు పార్టీలు కనుక పోటీ చేసి ఉంటే, ముక్కోణవ పోటీ కనుక ఉండుంటే ఖచ్చితంగా అది వైసీపీకి లబ్ధి చేకూర్చేది. అటు tdp గెలవడానికి కష్టమయ్యేది, ఇటు janasena పార్టీ తీవ్రంగా నష్టపోయేది ఎన్నికల్లో. ఈసారి గనక మళ్ళీ ఓటమి ఎదురైతే janasena అస్తిత్వానికే ప్రమాదం, janasena పార్టీ నడపడం కష్టం. అది గ్రహించాడు pawan kalyan. అంత గతంలో ఏమైంది ప్రజారాజ్యం విషయంలో చిరంజీవి గారు ఏం చేశారు, ఇందువల్ల పదిహేడు శాతం ఓట్లు వచ్చిన తర్వాత కూడా నడపలేకపోయారు. ఎందుకని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయాల్సి వచ్చింది ప్రజారాజ్యం పార్టీని. ఈ అనుభవాలన్నీ ఉన్నాయి. ఈ అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ కావాల్సింది రాజకీయ లౌక్యం, రాజకీయ లెక్కలు. నేను ఒంటరిగా ఉంటాను, నేను పోటీ చేస్తాను, నేనే సీఎం, ఇట్లాంటి మాటలు మాట్లాడితే మనం రాజకీయాల్లో కొనసాగలేం, రాజకీయాల్లో సక్సెస్ కాలేం అనే విషయాన్ని గ్రహించాడు. అందువల్ల ఎవరైనా విమర్శలు చేసినా పొత్తు పెట్టుకున్నాడు. ఆ పొత్తు పెట్టుకోవడం వల్ల ఇవాళ రంగంలో నిలబడ్డాడు. నిలబడ్డమే కాదండి, షైన్ కూడా అవుతాడు. ఎందుకంటే ఖచ్చితంగా నా అంచనా ప్రకారం ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో పదికి పైగా సీట్లు రా సీట్లు రాబోతున్నాయి. చాలా ఉన్నాయి సీట్లు, అంత ఫేస్ ఆఫ్ it మనకు కనిపిస్తున్నాయి. నర్సాపురం కావచ్చు, భీమవరం కావచ్చు, రాజోలు కావచ్చు, పిఠాపురం కావచ్చు, ఇట్లా చాలా సీట్లు ఉన్నాయి. కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్సే వస్తాయని చెప్పి అనుకుంటున్నాను నేను ఈసారి. సో ఆ రకంగా pawan kalyan తన రాజకీయ భవితవ్యాన్ని కాపాడుకున్నాడు, janasena పార్టీ మనుగడని కాపాడుకున్నాడు. రానున్న రోజుల్లో మరింత క్రియాశీలకంగా పార్టీ పాత్ర పోషించడానికి తగిన భూమికను ఏర్పరచుకున్నాడు. దీనికి అతనికి గత పది సంవత్సరాల్లో జరిగిన ఎదురైన అనుభవాలు, అవమానాలు అన్నీ ఉపయోగపడినాయి. ఆ అనుభవాలతోటే చేశాడు. లేకపోతే ఒక దశలో అతనికి ఎదురైనటువంటి రెసిస్టెన్స్ ఏదైతే ఉందో, పొత్తు వద్దు అని, ఎస్పెషల్లీ తెలుగుదేశం పార్టీతోటి tdp తోటి వద్దని చెప్పి ఆ టైంలో అతను ఏమాత్రం కూడా జావగారిపోయినా, ఏమాత్రమైనా సరే ఆ బిగువు తప్పినా కూడా రాంగ్ రూట్లో వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఏర్పడేది. కానీ చాలా గట్టిగా నిలబడ్డాడు. ఇష్టం లేకపోతే పార్టీ నుంచి వెళ్ళిపోండి, కానీ పొత్తు ఉంటుంది, ఇది నా నిర్ణయం అని చెప్పాడు. కీలకమైన సమయంలో కీలకమైన ఒక నిర్ణయాన్ని తీసుకోవడం వల్ల ఇవాళ pawan kalyan రంగంలో చాలా గట్టిగా నిలబడగలిగాడు, విజయానికి చేరువలో ఉన్నాడు. ఇంకి పెళ్ళి సుబిజావుకు వచ్చిందని ఒక సామెత తెలుగులో. అట్లా ఉంది ఇప్పుడు నంద్యాల పోలీసుల పరిస్థితి. నిన్న సినిమా నటుడు అల్లు అర్జున్ వైసీపీ తరఫున నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శిల్పారవిరెడ్డికి మద్దతుగా అక్కడికి వెళ్ళాడండి. అక్కడికి వెళ్ళి అక్కడ మాట్లాడాడు కూడా, విలేకరులకు కూడా చెప్పాడు, నా మిత్రుడు అందుకని నేను వచ్చాను సపోర్ట్ చేయడానికని. ఇక వైఎస్ఆర్సీపీ వారు ట్వీట్ కూడా చేశారు, ప్రముఖ హీరో అల్లు అర్జున్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి మద్దతుగా నంద్యాల వచ్చారు అని.
అయితే ఇప్పుడు ఏమైంది, ఎన్నికల సంఘం వారు దీన్ని సీరియస్గా తీసుకొని ముగ్గురు సీనియర్ పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోండి, క్రమశిక్షణా చర్యలు తీసుకోండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఎవరు ఆ ముగ్గురు అధికారులు? నంద్యాల జిల్లా ఎస్పీ కె రఘువీరారెడ్డి గారు, నంద్యాల ఎస్డిపిఓ ఎన్ రవీంద్రనాథ్ రెడ్డి గారు, Nandyal two town police station inspector of police K Rajareddy గారు. ఈ ముగ్గురు మీద చర్యలు తీసుకోండి అన్నారు. మామూలుగా చర్యలు తీసుకోవటం కాదండి, కమిషనర్ వారు సీరియస్ వ్యూ తీసుకున్నారు దీని మీద, ఈ విధంగా జరగడం మీద. ఈ విధంగా నంద్యాలలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉండగా ఇంతమంది జనాన్ని గుమ్ముకూడటానికి అనుమతించినందుకు మీ మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలి, ఈ ముగ్గురి మీద ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి, వాళ్ళ మీద ఛార్జెస్ కూడా ఫైల్ చేయాలి, ఇవాళ ఏడు గంటల ఏడు గంటల్లోగా ఛార్జెస్ ఫైల్ చేయాలని చెప్పారు. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కండక్ట్ చేయాలి వచ్చే అరవై రోజులు అని చెప్పారు. దానికి సంబంధించి కొన్ని సిఫార్సులు చేయాలి, ఏ రకమైన చర్య తీసుకోవాలి ఇలా ముగ్గురు మీద అనే దాని మీద ఆ సిఫార్సుల్ని మీరు ఎన్నికల కమిషన్ వారికి సబ్మిట్ చేయాలి అని చెప్పారు. మూడో పాయింట్, డిపార్ట్మెంటల్ ప్రొసీడింగ్స్ని మీరు ఫైల్ ఓపెన్ చేసి ఏదో ఎంక్వైరీ చేసాము అయిపోయింది అని ఫైల్ మూసేయడానికి వీల్లేదు, కమిషన్ వారి అనుమతితో మాత్రమే ఈ ఫైల్ని మూసేయాలి, దీనికి సంబంధించిన ఫైల్ని అని చెప్పారు. సో ఆ రకంగా అనుకోని విధంగా ఈ ముగ్గురు పోలీసు అధికారులు కూడా ఇవాళ క్రమశిక్షణా చర్యకు లోబడుతున్నారండి. ఎందుకంటే అల్లు అర్జున్ గారు వచ్చారు, జనం అంతా వచ్చేసారు భారీ ఎత్తున అని చెప్పి వీళ్ళు ఏదో బహుశా నేను అనుకోవడం అధికార పార్టీ కాబట్టి ఏమీ అనలేక మరి రఘువీరారెడ్డి గారు, రవీంద్రనాథ్ రెడ్డి గారు, రాజారెడ్డి గారు ముగ్గురిని కూడా ఎవరు అపాయింట్ చేసి ఉంటారు, అక్కడ ఎవరు వేసి ఉంటారు అందరికీ తెలుసు. అక్కడ క్యాండిడేట్ గారు శిల్పారవిరెడ్డి గారు, ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే. సో ఈ కారణాలన్నిటి చేత బహుశా వాళ్ళు చూసి చూడనట్టుగా ఊరుకొని ఉంటారు. దానిని ఎలక్షన్ కమిషన్ వాళ్ళు సీరియస్గా తీసుకొని ఈ చర్యలు తీసుకున్నారు. ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనారిటీలకి రిజర్వేషన్లు వద్దు అని tdp అధినేత చంద్రబాబు నాయుడు గారు అన్నారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ట్వీట్ చేసిందండి. ఆ ట్వీట్ చదువుతాను నేను. tdp అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల రిజర్వేషన్లు రద్దు చేసే కుట్ర జరుగుతుంది అని వీళ్ళు రాశారు. రాసి కింద కోట్ చేస్తున్నారు, ఇన్నేళ్లుగా రిజర్వేషన్లు ఇచ్చి సాధించింది ఏంటి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు రిజర్వేషన్ల వల్ల ఉపయోగం లేదు అంటున్న చంద్రబాబు. అది వాళ్ళ ట్వీట్ అనమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హ్యాండిల్తో అధికారికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ట్వీట్. దానికి వాళ్ళు ఒక వీడియో పెట్టారు. ఇదేమిటంటే ఏఎన్ఐ అనేటువంటి వార్తా సంస్థకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ. గమ్మత్ ఏమిటంటే ఆ ఇంటర్వ్యూలో ఎక్కడా ఆయన ఆ మాట అనలేదు. ఇన్ఫ్యాక్ట్ దానికి రివర్స్గా అన్నాడు ఆయన. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకి మనం రిజర్వేషన్ ఇచ్చాము చాలా కాలం నుంచి, అయినా కూడా వాళ్ళల్లో మనం ఆశించినంత అభివృద్ధి రాలేదు, కాబట్టి వాటితో పాటు అదనంగా ఇంకా మనం చేయాల్సిన అవసరం ఉంది అనే విషయం మనకు అర్థం కావడం లేదా, రిజర్వేషన్లు ఒక్కటే సరిపోవు అనే విషయం అర్థం కావడం లేదా అని చాలా స్పష్టంగా చెప్పాడండి. ఆయన అన్న మాటలను ఒకసారి వినండి మీరు.
We have given.
Reservations for S Cs, S Ts and certain sections over decades, seven decades. Are they better off today?
Hmm.
Is it not your response to do something else, something more? That is where you have to think.
Okay. So you're saying that something radical needs to be done.
Then only empowerment will take place for all sections.
Okay. And reservation is not the only thing that needs to be done.
That is need of the hour. You cannot ignore that.
Okay. But you are listening.
That alone cannot solve the problem.
Correct.
That's where I protected. First of all, sentiment will protect. Need will look after. But beyond that, we have to think and empower them. Then only things will change radically.
ఇంత స్పష్టంగా చెప్పాడు, రిజర్వేషన్లు మాత్రమే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల సమస్యలు పరిష్కరించలేవు, వాటికంటే అబౌవ్ అండ్ బియాండ్, వాటికి మించి ఇంకా కొన్ని అదనంగా చేయవలసి ఉంది అనే విషయం మనకు అర్థమవుతుంది. మనం గత డెబ్బై సంవత్సరాలుగా జరిగినటువంటి మార్పులు చూస్తే ఈ ఇచ్చిన రిజర్వేషన్లు మాత్రమే సరిపోవడం లేదు ఎస్సీ ఎస్టీ మైనారిటీల అభివృద్ధికి అనే విషయాన్ని అంత స్పష్టంగా చెప్తే దాన్ని వక్రీకరించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి రిజర్వేషన్లు వద్దు అని చంద్రబాబు నాయుడు అంటున్నాడు అని రాశారండి. రాసిన తర్వాత ఆ వెంటనే చంద్రబాబు నాయుడు దీని మీద ఆయన హ్యాండిల్ మీద ఒక ట్వీట్ వచ్చింది. ఏంటి? ఇంకొన్ని గంటల్లో పోలింగ్ మొదలవబోతోంది, ఈ కొన్ని గంటలైనా నిజాయితీగా ఉండాలనే ఇంగిత జ్ఞానం జగన్కి లేదు, ఉంటే ఇలా కుతమ కులమతాలను రెచ్చగొట్టే ఫేక్ వీడియోలను చేయించడు. ycp వాళ్ళు సర్క్యులేట్ చేస్తున్న ఫేక్ వీడియోకి నేను మాట్లాడిన ఈ అసలు వీడియో ఆధారం, దీన్నే వాళ్ళు ఫేక్ చేశారు. ఎన్నికలు పూర్తయ్యే వరకు ఇలాంటి ఫేక్ వీడియోలు కుప్పల తెప్పలుగా చేయిస్తాడు జగన్, వీటిని నమ్మవద్దని ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నాను అని ఇక్కడ వీడియో పెట్టాడండి. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఒక ట్వీట్ చేసింది, నువ్వు చెప్పిందే కదా ఎన్సీబీఎన్ మేము పోస్ట్ చేసింది కూడా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు రిజర్వేషన్ల వల్ల ఒరిగిందేమిటి అని నువ్వు ఇంటర్వ్యూలో అన్నమాట వాస్తవం కాదా? పొరపాటున నీకు అధికారం ఇస్తే ముస్లింల నాలుగు శాతం రిజర్వేషన్లు రద్దు చేసేది వాస్తవం కాదా అని రాశారండి. ఏంటి అంత స్పష్టంగా ఉన్నా కూడా వీడియోలో అంత బహిరంగంగా బరితెగింపుగా వక్రీకరించడం అన్నమాట. అంత స్పష్టంగా రిజర్వేషన్లు మాత్రమే సరిపోవు, రిజర్వేషన్లు ఉన్నప్పటికీ గత డెబ్బై సంవత్సరాలుగా వాళ్ళ జీవితాల్లో మనం ఆశించినంత అభివృద్ధి కనిపించడం లేదు, అందువల్ల ఇంకొంచెం మనం అదనంగా ఏదో చేయాల్సి ఉంది, కొన్ని అదనంగా చేస్తే తప్ప గణనీయమైన మార్పు వాళ్ళ జీవితాల్లో వచ్చే అవకాశం కనిపించడం లేదు అని అంత స్పష్టంగా ఆయన చెప్పినా కూడా మళ్ళీ రెండోసారి కూడా అదే ట్వీట్ వేశారంటే వక్రీకరణ అనే విషయంలో వైఎస్ఆర్సీపీని మించిన వారు లేరండి.